ఏజెన్సీ భూ సమస్యలు అలాగే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని జంగారెడ్డిగూడెం ఆర్టీఓ ఆఫీస్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సమావేశానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రామకృష్ణ అధ్యక్షత వహించగా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన సాగు చేస్తున్న ఎల్టీఆర్ భూములపై రెవెన్యూ అధికారులు చట్టానికి విరుద్ధంగా పోలీస్ ప్రొటెక్షన్ ఆర్డర్లతో గిరిజనులు వేధిస్తున్నారని చెప్పారు. బుట్టాయిగూడెం మండలం మర్లగూడెం, ఇనమనూరు, జైనవారిగూడెం, జీలుగుమిల్లి మండలం శిశువారిగూడెం గ్రామాల్లో సుమారు 150 ఎకరాలకు పైగా ఎల్టీఆర్ భూములను గిరిజనులు గత 25 సంవత్సరాల నుండి సాగు చేసుకుని జీవిస్తున్నారని, ఈ భూములపై బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి తహసీల్దార్లు గిరిజనేతరులతో కుమ్మక్కై గిరిజనులు వేసిన పంటలను దౌర్జన్యంగా దున్నివేశారని అన్నారు. వీటిని తక్షణమే ఆపకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు తెల్లం దుర్గారావు, ఎం జీవరత్నం, మండలాల నాయకులు పోలోజు నాగేశ్వరరావు, జి సూర్యకిరణ్, అందుగుల ప్రభాకర్, చుండ్రు బుల్లెమ్మ, కన్నమ్మ, గిరిజన జ్యోతి నాయకులు నాగేశ్వరరావు తదితరులు నాయకత్వం వహించారు. ఈ ధర్నాలో వందలాది మంది గిరిజనులు పాల్గొన్నారు. తొలుత ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకు వినతిపత్రాన్ని అందించారు. సమస్యలను వివరించారు. ఆమె స్పందిస్తూ నెల రోజుల్లో రెవెన్యూ అధికారులతో ఈ సమస్యలపై సంయుక్త సమావేశం నిర్వహిస్తామని, ఓబీఎల రికార్డులు పరిశీలన చేస్తామని, బుట్టాయిగూడెం ఇళ్ల స్థలాల్లో సరిహద్దులు నిర్ణయిస్తామని, పోలీసుల జోక్యం నివారించేలా చర్యలు తీసుకుంటామని, ప్రొటెక్షన్ ఆర్డర్లపై కూడా తగు నిర్ణయం తీసుకుంటామని, గిరిజనులకు తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
పెట్టాము, ఎన్నిసార్లు పెట్టాము. బుట్టాయి కూడా అడగని పోలీసులు వాళ్ళు వెళ్ళి మాత్రం చిన్న విషయం మీద పెడితే వాళ్ళ మీద కేసు పెట్టారు కాబట్టి భూస్వాములు మా మీద మాత్రం 10 మంది మీద కేసులు పెట్టేశారు.
మేడం, చట్టాన్ని మమ్మల్ని చేతిలో తీసుకోవద్దు అంటున్నారండి.
ఇప్పుడు 4-5 సార్లు పెట్టారు మేడం.
చట్టాన్ని మమ్మల్ని చేతిలో తీసుకోవద్దు అంటున్నారు.
ఎన్నిసార్లు తిరగాలి?
బుట్టాయిగూడెంలోనండి రౌడీ షీటర్లు, బయట వ్యక్తులు అక్కడే మందు తాగి అక్కడే పలావులు తిని అక్కడ వేసుకున్న ఇళ్ల స్థలాలు గుడిసెలన్నీ పీకేశారండి. వాళ్ళ మీద కేసు పెట్టమంటే కేసు పెట్టలేదు. ఆ గుడిసెలు వేసుకున్న పేద గిరిజనుల మీద, వాళ్ళకి అనుకూలం, వాళ్ళకి అండగా ఉన్న నాయకుల మీద మాత్రం అరెస్ట్ చేసి కేసు పెట్టి, మొన్న కూడా సిఐ గారు ఈయనకు ఫోన్ చేసి, ఈయన అక్కడ మా పార్టీ నాయకుడు అండి, ఆయనకు ఫోన్ చేసి నేను అరెస్ట్ చేస్తాను, జైల్లో పెడతాను, నేను అరెస్ట్ చేస్తాను, జైల్లో పెడతాను, రౌడీ షీట్ పెడతాను.
పొన్నవ రామకృష్ణ అండి.
ఎవరి మీద పెడతారండి రౌడీ షీట్లు? రౌడీ పనులు చేసుకునే వాళ్ళ మీద పెట్టాలి. వాళ్ళకి చేత కాకపోతే ఊరుకోమనండి, ఉద్యోగాలు చేయడం మానేసుకోమనండి. అంతే తప్ప గిరిజనుల చట్టాలు అమలు చేయమన్న వాళ్ళ మీద రౌడీ షీట్లు పెడతారా? వాళ్ళ మీద కేసులు పెడతారా? దానికంటే వాళ్ళకి జీతాలు ఇచ్చేది ఈ ప్రజల సొమ్మంతా కూడా. చెప్పండి అమ్మా, మీ సమస్య చెప్పండి.
మేడం గారు, ఇళ్ల స్థలాల మీద మొన్న ప్రైవేట్ వ్యక్తులు.